ఏంటి? ఆడపిల్లకి చదువెందుకా? ఆడపిల్ల అయితే చదువుకోకూడదా? స్కూల్కి వెళ్ళకూడదా? ఈ సొసైటీలో మీలాంటి తల్లిదండ్రులు చేయబట్టే ఎంతోమంది ఆడపిల్ల కలలు అక్కడితోనే ఆగిపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళు చదువుకుంటేనే రేపు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు, ఇండిపెండెంట్గా ఉండగలరు, ఎవరి సహాయం లేకుండా బ్రతకగలరు. ఒక ఆడదానికి సొసైటీలో ఒక గుర్తింపు వస్తుంది, చదువుకుంటేనే వస్తుంది. అది ఇలా మీరు ఆపడం తప్పు. అయినా ఒక ఆడపిల్ల చదువుకుంటే తప్పేంటి? ఒక అబ్బాయితో సమానంగా ఒక అమ్మాయి చదవకూడదా? తనకు ఎలాంటి కలలున్నాయో తినకు అలాంటి కలలే ఉంటాయి కదా. చదువు విలువ తెలియని మీరు మీ అమ్మా నాన్న మీకు చెప్పకపోవచ్చు. ఒక ఆడదానిగా నీ బిడ్డ జీవితం నువ్వే నాశనం చేయొద్దమ్మా. కనీసం నువ్వైనా ఒక ఆడదానిగా నీ బిడ్డ చదువుని చదవనివ్వు. తన భవిష్యత్తుని నీ చేతులారా నువ్వే నాశనం చేయకు. ఆలోచించు.